Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజను రీసెంట్గా నా మీద వచ్చిన ఆరోపణ, దాని మీద వివరణ ఇవ్వడానికి పెట్టడం జరిగింది. దానికి వెళ్ళబోయే ముందు ఒక్క రెండు నిమిషాలు అసలు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది అంటే ఒక ఒక రకమైన శాంతి భద్రతలకి విఘాతం కలిగించేదానికి వైసీపీ పార్టీ ఒక పెద్ద కుట్ర చేస్తూ ఉంది. మీరందరూ గమనించే ఉంటారు, పద్దెనిమిది నెలలుగా యూట్యూబర్లని అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ని రాష్ట్రమంతా యాక్టివేట్ చేసి కొత్త కొత్త మందిని దించి ఈ రంగంలోకి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఉన్నవి లేని ఉన్నట్టు ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అలాగే ఎమ్మెల్యేలని పెద్ద నాయకుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి, ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం దీంట్లో స్పష్టంగా కనపడతా ఉంది. దానికి ఎగ్జాంపుల్స్గా మీరు చూశారు, ఈ మధ్య లక్ష్మీ నరసింహస్వామి సింహాచలంలోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అక్కడ ప్రసాదంలో నత్తిని వేసి, బతికున్న నత్తిని వేసి దాన్ని ఒక ఇష్యూ క్రియేట్ చేయడానికి చూశారు. దాని వెనకాల మొత్తం ఎవరెవరు ఉన్నారు ఏందనేది గౌరవ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు విచారణ చేయిస్తే మొత్తం కూడా బయటపడింది. కంప్లీట్గా ఈ వైసీపీ బ్యాచ్ దాని వెనకాల ఉంది. ఇది ఏమి సునకానందమో నాకైతే అర్థం అవ్వట్లేదు. రాజకీయాలు గౌరవంగా చేసుకోవాలి, ఒకరినొకరు ఎదుర్కోవాలంటే ప్రజా సమస్యల పట్ల ప్రజా సమస్యల పక్కన ప్రతిపక్షం పోరాల పోరాడాలి. కానీ ఈ రకంగా ఇటువంటి యూట్యూబర్లని టెక్నాలజీ వాడుకొని, ఉన్న టెక్నాలజీ వాడుకొని యూట్యూబర్ని క్రియేట్ చేసి రకరకాలుగా ఈ రకంగా చేయడం అనేది అది ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళు వాళ్ళ వివక్షకే వదిలేస్తూ ఉన్నాను. అలా అలాగే మొన్న ఇప్పుడు సోమిరెడ్డి గారు ప్రెస్ మీట్ ఇచ్చారు, వారి నియోజకవర్గంలో కూడా చూసాం, డబ్బులు ఇచ్చి ఒక ఐదు బాటిల్ కొనిపించి ఆ విధంగా అదొకటి దుష్ప్రచారం చేయడం. ఉదయగిరి నియోజకవర్గంలో ఒకసారి ఇట్నే డబ్బులు ఇచ్చి ఒక చోట వైన్ షాప్లో కూడా కొనిపించడం జరిగింది. ఇవన్నీ చూస్తే ఒకసారి ఎవరెవరో యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడెక్కడోళ్ళు అంటే బయట నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి కాకుండా బయట రాష్ట్రాల నుంచి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని పెద్ద పెద్ద నేతల్ని, మా నాయకుల్ని, కూటమి పెద్ద నాయకుల్ని కూడా ఎవరిని వదిలే పరిస్థితి లేదు, దిక్కుమాలిన పరిస్థితి, ఎవరిని వదల ఎవరిని వదలట్లేదు. ఏది పడితే అది రాసి కొన్ని వందల వీడియోలు నెగిటివ్గా రిలీజ్ చేసి, టెక్నాలజీ చేతిలో ఉంది కదా కానీ ఒక రకమైన బౌండరీ లేదు, ఒక రకమైన వెరిఫికేషన్ లేదు. ఏది పడితే అది వన్ సైడ్ రాసేయడం అనేది అలవాటైపోయింది. పద్దెనిమిది నెలలుగా నేను అబ్జర్వ్ చేస్తాను, మీడియా మిత్రులుగా మీకు తెలుసు. కానీ మీకు నేను చేసే విన్నపం ఏంటంటే, కంప్లీట్గా ఒక వాల్యుబుల్ జర్నలిజాన్ని, మీడియాని కలుషితం చేయడానికి వీటి వల్ల ప్రయత్నం చేస్తున్నారనేది దయచేసి మీరు గమనించండి. వారి పట్ల మీరు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక గొప్ప మీడియా రంగం, రాబోయే టెక్నాలజీని వాడుకొని మనం ముందుకెళ్తే ఎన్నో ప్రజా సమస్యలు మనం సాల్వ్ చేయొచ్చు, ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవచ్చు, నాయకుల దృష్టికి తీసుకోవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి నా చంద్రబాబు నాయుడు గారికి తీసుకెళ్లే పరిస్థితి ఉంది. లో అలాగే మా యువనేత కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, లోకేష్ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ టెక్నాలజీ వాడుకొని ఇంకెన్నెన్నో మనం ఛాలెంజెస్ చూస్తే ఫేస్ చేసే అవకాశం మనకు ఉంది. కానీ దీన్ని కంప్లీట్గా రాంగ్ ట్రాక్లోకి వెళ్ళే పరిస్థితి ఉంది. చట్టపరంగా చట్టాలని కఠినతరం చేసి ఈ సోషల్ మీడియాకు కూడా కొన్ని చట్టాలు అప్లై చేసి చేయాల్సిన అవసరం ఉందని నేను పర్సనల్గా భావిస్తూ ఉన్నాను.